నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి నామినేషన్ సందర్భంగా పసుపుయంగా మారిన గిద్దలూరు. భారీ సంఖ్యలో పాల్గొన్న కూటమి కార్యకర్తలు. ఎర్రగొండపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేసిన తాటిపర్తి చంద్రశేఖర్ 40,000 మంది కార్యకర్తల నడుమ నామినేషన్ దాఖలు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కేంద్ర బలగాలచే మాక్ డ్రిల్. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరిన సిఐ వెంకటేశ్వర్లు. 6వ తరగతి ప్రవేశాల కౌన్సిలింగ్ కు వచ్చిన విద్యార్థులు వారి తల్లిదండ్రులకు ఉచిత భోజన వసతి కల్పించిన దర్శి లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ సభ్యులు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి నామినేషన్ సందర్భంగా గిద్దలూరు పట్టణం పసుపుమయంగా మారింది. సుమారు 10,000 మందితో ర్యాలీ చేపట్టారు. గిద్దలూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి నేడు గిద్దలూరు తహసీల్దార్ వారి కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారిని నాగజ్యోతికి నామినేషన్ పత్రాలను అందజేశారు. ముందుగా గిద్దలూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నుంచి కార్యకర్తలతో, ప్రజలతో, అభిమానులతో భారీ ర్యాలీగా బయలుదేరి లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు అంటూ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా గిద్దలూరు ప్రాంతం మొత్తం పసుపుమయంగా మారింది. గిద్దలూరు నియోజకవర్గ నలుమూలల నుంచి ప్రజలు, అభిమానులు సుమారు 10,000 మంది నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మీడియా సమావేశంలో ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ ఈ నామినేషన్ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ గతంలో టీడీపీ హయాంలో పరిపాలించిన సమయంలో గిద్దలూరు ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుని వెళ్లానని, ప్రస్తుతం వైసీపీ పాలనలో గిద్దలూరు పూర్తిగా వెనుకబడిపోయిందని, వెనుకబడిపోయిన రేపు జరగబోయే ఎన్నికలలో టీడీపీ వైసీపీకి కాదని, ఈ ఎన్నికలు స్థానికుడికి మరియు స్థానికేతరులకు కాబట్టి ఒక్కసారి ఆలోచించి ప్రతి ఒక్కరూ స్థానికుడైన నన్ను గెలిపించాలని, అదేవిధంగా ఎంపీ ఓటును మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన మీడియా ద్వారా ప్రజలకు ఓట్లకు విజ్ఞప్తి చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులురెడ్డి, తనయుడు మాగుంట రాఘవరెడ్డి, జనసేన ఇన్ఛార్జి బెల్లంకొండ సాయిబాబా, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతాప్ కదిలేదు.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరఫున నేను ఇవాళ పెద్ద ఎత్తున నామినేషన్ వేయడం జరిగింది.
శేఖర్ ఎన్నికరాను
ఈరోజు నామినేషన్కి వేలాదిగా జనం తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన తీరు చూస్తే రేపు పొద్దున మే 13వ తారీఖు నాడు జరుగుతున్నటువంటి ఎన్నికలలో గిద్దలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థినైన నేను ఖచ్చితంగా విజయం సాధించడం ఖాయమనేటువంటి నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది.
డౌన్ చేస్తే కింద తగులుతుంది.
అలాగే ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. వారు కూడా ఈ నియోజకవర్గంలో అలాగే మా ఒంగోలు పార్లమెంట్లో ఎంపీగా వారు కూడా గెలవడం ఖాయమని మాకు సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. ఈరోజు మా నియోజకవర్గ పరంగా తీసుకుంటే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, ఆ రోజు శాసనసభ్యుడిగా నేను ఉన్నప్పుడు పెద్ద ఎత్తున నియోజకవర్గంలో అభివృద్ధి కానివ్వండి, సంక్షేమాన్ని కానీ అందించాం. ఈరోజు ఈ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో వారు చేసినటువంటి అభివృద్ధి ఏమీ మచ్చు కూడా లేదు. ఈరోజు త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. సాగునీటి రంగాన్ని నిర్వీర్యం చేసింది. వెలుగొండ ప్రాజెక్టుని మాకు ద్వారా నీరు అందిస్తామని చెప్పి ఈరోజు కేవలం జాతికి అంకితం చేశామని చెప్తున్నారు తప్పితే ఒక్క ఎకరాకు మా పశ్చిమ ప్రకాశంలో సాగునీరు అందించినటువంటి దాఖలాలు లేవు. గిద్దలూరు పట్టణంలో అన్ని సమస్యలు చాలా ఉన్నాయి. గిద్దలూరు నియోజకవర్గంలో కూడా రేపు ఈ నియోజకవర్గ ప్రజలు స్పష్టంగా ఉన్నారు. తెలుగుదేశం కూటమి రేపు విజయం సాధించిన తర్వాత ఈ నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుందని, అలాగే నేను ఇక్కడ స్థానికుడు, నేను ఈరోజు నా మీద పోటీ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు వాళ్ళు నాన్ లోకల్ మనుషులు. ఈరోజు స్థానికుడిగా ఆ రోజు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఇప్పుడు 5 సంవత్సరాలలో ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం నేను ఉన్నాను ఇక్కడ. ఈరోజు నాన్ లోకల్ పీపుల్ ఈరోజు వాళ్ళు వచ్చి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ ఎందుకు వచ్చారనేటువంటిది మా ప్రజలకు స్పష్టంగా తెలుసు. అక్కడ ప్రజల చేత తిరస్కరించబడి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. నియోజకవర్గ ప్రజలు, మా గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు చాలా స్పష్టమైనటువంటి దీనిలో ఉన్నారు. లోకల్ వాళ్ళనే గెలిపించుకోవాలని. ఇది ఈ రోజు జరుగుతున్నటువంటి ఎన్నికలలో పోటీ అనేటువంటిది లోకల్కి నాన్ లోకల్ మధ్య పోటీ జరుగుతూ ఉంది. ఈ రోజు జరుగుతున్న ఎన్నికలలో పోటీ తెలుగుదేశం పార్టీ మధ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య కాదు. మా గిద్దలూరు నియోజకవర్గంలో ఏది ఏమైనా ఈరోజు అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమము ఈరోజు సూపర్ 6 ఏదైతే మా ఉమ్మడి మేనిఫెస్టో ఉందో, ఈ సూపర్ 6 అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి మేనిఫెస్టో కంటే ఇది ఎంతో మెరుగైనటువంటిది. అన్ని వర్గాల ప్రజలకి మేలు చేసేటువంటి మేనిఫెస్టోని ఈరోజు ప్రజలు స్పష్టంగా తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మాకు మేలు జరుగుతుందని ఉంది. ఈరోజు నామినేషన్కి తరలి వచ్చినటువంటి జనాన్ని చూసే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెత్తుతూ ఉన్నాయి. ఈరోజు తెలుగుదేశం మాకు పార్టీ విజయం సాధించడం ఖాయం అనేటువంటి తెలియజేస్తూ ఈ నామినేషన్ కార్యక్రమానికి వేలాదిగా తరలి వచ్చి పాల్గొన్నటువంటి మా యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
గిద్దలూరులో అశోక్ రెడ్డి గారి నామినేషన్కి రావటం జరిగింది. మీరందరూ భారీ ఎత్తున వచ్చి ఇంత మండటి ఎండలో కూడా మీరందరూ వచ్చి ఇంత ఉత్సాహం చూపిస్తున్నారంటే అది మాకు అర్థమవుతుంది.
సార్ శేఖర్ సార్.
ఒకటే ఒకటి, జూన్ 4వ తేదీ ఎవరు గెలవబోతున్నారు అనేది తెలిసిపోతుంది. ఇదే విధంగా 5 సంవత్సరాల ముందు జనాలు కదిలి వచ్చారని చెప్పి ఒక పక్క వేవ్ వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ వేవ్ అనేది ఈరోజు ఈ పక్కకి మళ్ళింది. Telugu Desam party, BJP party, Janasena party కూటమికి మారింది. ఆ వేవ్ అనేది ఈ పక్క వచ్చి రావటంతో తప్పకుండా జూన్ 4వ తేదీ ఈ కూటమి అనేది గెలవబోతుంది. ముత్తుముల అశోక్ రెడ్డి గారు తప్పకుండా ఎమ్మెల్యే అవబోతున్నారు. మా నాన్నగారు కూడా తప్పకుండా ఎంపీ అవబోతున్నారు. మీరందరూ ఇంత ఎండలో కూడా వచ్చారంటే నాకు ఏం చెప్పాలి, నాకు మాటలు రావటం లేదు. ముందు భయపడుతున్నారు నామినేషన్కి పెట్టుకున్నప్పుడు అసలు ఎవరన్నా వస్తారా రారా అని చెప్పి. ఇంత ఎండలో కూడా వచ్చారంటే మాకు దానికి ఏం చెప్పాలో తెలియట్లేదు. చాలా చాలా ధన్యవాదాలు. ఇదే రకంగా ఇదే ఉత్సాహం ఇంకో 20 రోజులు పెట్టుకోండి, కష్టపడండి. ఇన్ని సంవత్సరాలు కష్టపడిన వాళ్ళు ఇంకో 20 రోజులు కష్టపడండి. మనం ఎట్టయినా మే 13వ తేదీ రెండు ఓట్లు సైకిల్ గుర్తుపై వేయించుకొని మన అభ్యర్థులు మనం గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం.
జనం ప్రభంజనంగా మారి తరలి వచ్చిన మీ 40,000 మంది సాక్షిగా నా గెలుపు నిర్ధారణ జరిగిపోయిందని, ఇదే ఊపు ఉత్సాహం ఓటు వేసేంత వరకు చూపాలని ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ కోరారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తాటిపర్తి చంద్రశేఖర్ అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో బాలినేని శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సాయిబాబా గుడి వీధిలోని తన నివాసం నుంచి కోలుకుల రోడ్డు నందు గల పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. తాటిపర్తి చంద్రశేఖర్ నామినేషన్ సందర్భంగా వైసీపీ కార్యకర్తలు, నేతలు, ప్రజలు వేలాదిగా తరలి రావడంతో పట్నంలో భారీ ర్యాలీ చేపట్టారు. పార్టీ కార్యాలయం నుంచి పట్నంలోని ప్రధాన రహదారి గుండా ర్యాలీ సాగింది. ర్యాలీలో పాల్గొన్న తాటిపర్తి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. అనంతరం ఎర్రగొండపాలెం మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలోని ఆర్ఓ కార్యాలయానికి చేరుకుని రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. నామినేషన్ అనంతరం తరలి వచ్చిన జన సందోహాన్ని ఉద్దేశించి తాటిపర్తితో పాటు చెవిరెడ్డి ప్రసంగించారు. గతం తాలూకు జ్ఞాపకాలను చెరిపేసి భవిష్యత్తు బాగ్ కోసం పోరాడుదామని, అందరం కలిసికట్టుగా ఎర్రగొండపాలెం అభివృద్ధికి చేయి చేయి కలిపి సాగుదామన్నారు. ఆయనతో పాటు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ఒంగోలు మూర్తిరెడ్డి, రాష్ట్ర నాయకులు నాగార్జున యాదవ్ తదితరులు పాల్గొన్నారు. టీడీపీ పట్ల ప్రజల్లో రోజురోజుకు ఆదరణ పెరుగుతుందని, వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని కందుల నారాయణరెడ్డి నివాసం వద్ద ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణరెడ్డి సమక్షంలో తర్లుపాడు మండలంలోని జగన్నాథపురం గ్రామానికి చెందిన వెన్న పాండురంగారెడ్డి ఆధ్వర్యంలో 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ వైసీపీ పాలనలో అన్ని వర్గాలు మోసపోయాయని, ఒక కందుల నారాయణరెడ్డితో మార్కాపురం ప్రత్యేక జిల్లా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అవుతాయని భావించి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నామని అన్నారు. పార్టీలో చేరిన వారిలో వెన్న పాండురంగారెడ్డి, తిరుమలరెడ్డి చిన్నపెద్దిరెడ్డి, తిరుమలరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మాజీ సర్పంచ్లు కటారి చిన్నకాసయ్య, మక్కెన బాలయ్య తదితర 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పశ్చిమ ప్రాంతం అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తామని, మార్కాపురం డివిజన్ కేంద్రంగా ప్రత్యేక జిల్లా వెలుగొండ జలాలు అందించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా దొనకొండ పంచాయతీలో వైఎస్ఆర్సీపీ దర్శి నియోజకవర్గ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సతీమణి నందిని ఎన్నికల ప్రచారం చేపట్టారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండల పరిధిలోని గుట్టమీదపల్లి, వబ్బాపురం, ఎన్టీఆర్ కాలనీ, ఎస్టీ కాలనీలలో వైఎస్ఆర్సీపీ నాయకులతో ఆధ్వర్యంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శివప్రసాద్ రెడ్డి సతీమణి బూచేపల్లి నందిని ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎక్కడ చూసినా జనాలు నీరాజనం పలుకుతూ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన పథకాలే వైఎస్ఆర్కు బలమంటూ మమ్ములను ఆహ్వానం పలుకుతూ ఆశీర్వదించడం జరుగుతుందని తెలిపారు. దర్శిగడ్డపై వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేయటం ఖాయమంటూ ఆమె ధీమాగా తెలియజేశారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కూర్చోవడం జరుగుతుందని, ఆయన చేసిన పథకాలే ఇందులో కారణమంటూ ప్రచారంలో జోరుగా ప్రజలు ఆదరాభిమానాలు చూపించడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు దొనకొండ టౌన్లో ప్రతి ఇంటి గడప గడపకి ప్రచారం చేస్తున్నాను. ప్రతి ఇంట్లో జగనన్న అందించిన సంక్షేమ పథకాలు అవే మాకు ఈరోజు శ్రీరామ రక్ష అయ్యాయి. మేము ఓటేస్తామమ్మా, జగనన్న ఓటేస్తామని నాకు ఎదురొచ్చి చెప్తున్నారు అంటే ఇవన్నీ అన్న పంపించిన పథకాలు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా, ఈ కులం ఆ కులం అని కాకుండా, కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా అన్న ఇంతమందికి ఇచ్చారు అంటే సంక్షేమ పథకాలు, అది కేవలం జగన్మోహన్ రెడ్డి అన్న వల్లే సాధ్యమైంది. ఇంకెవ్వరు ఇప్పటి వరకు కూడా ఏ ముఖ్యమంత్రి చెయ్యలేని విధంగా అన్న చేశారు అంటేనే ఇవే మాకు రేపు శ్రీరామ రక్ష. ఖచ్చితంగా రేపు మా పార్టీ గెలవబోతుంది. దర్శి గడ్డపై వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేయబోతున్నాం.
6వ తరగతి ప్రవేశాల కౌన్సిలింగ్ కు వచ్చిన విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో ఉచిత భోజన సదుపాయం కల్పించారు. ప్రకాశం జిల్లా దర్శిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలుర పాఠశాల నందు 6వ తరగతి ప్రవేశాల కౌన్సిలింగ్ కు వచ్చిన విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో ఉచిత అన్నదానం ఏర్పాటు చేశారు. జిల్లాలోని 4 గురుకుల పాఠశాలలకు సంబంధించి రెండవసారి కౌన్సిలింగ్ సీట్ల భర్తీకి వచ్చినటువంటి విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు 300 మందికి ఉచితంగా భోజన వసతి కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలల జిల్లా కోఆర్డినేటర్ శ్రీమతి జయ, దర్శి గురుకుల పాఠశాల principal S Madhavarao, Darsi Lions Club Sneha president Tammavarapu Phani Babu, secretary Panuganti Satyanarayana Gupta, జిల్లా additional cabinet secretary Kalluri Vidyasagar Reddy, club guiding Budati Anjaneyulu మరియు క్లబ్ సభ్యులు, గురుకుల పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు. బులెటిన్లో short break.
Welcome to Rockwell School, Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a CBSE affiliated school. For admissions, contact 8500444345 and 8500555345.
Welcome back.
నవ్యాంధ్రప్రదేశ్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని వర్గాలను దృష్టిలో ఉంచుకొని ఏ ఏ ప్రాంతాలలో అత్యధిక జనాభా ఉన్నారో గుర్తించి వారికి అక్కడ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి చట్టసభలలో స్థానం కల్పిస్తున్న వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మార్కాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్న వెంకటరాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 11వ వార్డులోని ఎస్సీ బీసీ కాలనీలో వార్డు ఇన్ఛార్జ్ ఉత్తమ్ కుమార్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా వెంకటరాంబాబు సతీమణి దుర్గా కుమారి, కుమార్తె సౌజన్య పాల్గొని స్థానిక వైసీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నా సతీమణి మాట్లాడుతూ రాష్ట్రంలో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే పట్టణాలు, గ్రామాలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతాయని, చంద్రబాబు పాలనలో అన్ని వర్గాలకు అన్యాయం జరిగిందని, చంద్రబాబు కల్లబొల్లి మాటలు చెప్పినా వినే పరిస్థితుల్లో ప్రజలు లేరని అన్నారు. సీఎం వైఎస్ జగన్ పాలనలోనే గ్రామాలు అభివృద్ధి చెందాయని, మెడికల్ కాలేజీ త్వరలోనే అందుబాటులోకి రానుందని పేర్కొన్నారు. మే 13 నిర్వహించే సార్వత్రిక ఎన్నికల్లో ఒక ఓటు అన్న రాంబాబుకి, మరో ఓటు ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పుట్టపర్తి సాయిబాబా వర్ధంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ సేవా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు పుట్టపర్తి సాయిబాబా భజన మండలి అధ్యక్షులు పేకేటి చిన్న వెంకటరామయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రాథమిక పాఠశాలలో పుట్టపర్తి సాయిబాబా వర్ధంతి నిర్వహించారు. కొమరోలు పుట్టపర్తి సాయిబాబా భజన మండలి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భజన మండలి అధ్యక్షుడు పేటేటి చిన్న వెంకట్రామయ్య ఆధ్వర్యంలో సభ్యులు పాల్గొని పుట్టపర్తి సాయిబాబా వర్ధంతి సందర్భంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే 27 మంది పిల్లలకు ఎండల నుండి రక్షణ కోసం గొడుగులను మరియు కాళ్లకు చెప్పులను అందజేశారు. అంతకుముందు డిప్యూటీ డీఈఓ అమరేశ్వరరావు, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు షరీఫ్, భజన మండలి సభ్యులు జూటూరి సుబ్బారావు తదితరులు పుట్టపర్తి సాయిబాబా ప్రబోధించిన బోధనల గురించి పిల్లలకు వివరించారు. పుట్టపర్తి సాయిబాబా కూడా ఒక సామాన్యుడమైన కుటుంబం నుంచి వచ్చి భగవంతుని అవతారం దాల్చాడని, ప్రపంచానికి మార్గదర్శకాన్ని బోధించారని, ఆయనను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని పిల్లలను కోరారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో భజన మండలి సభ్యులు పవన్ కుమార్, బొగ్గరపు శ్రీనివాసులు, పాఠశాల ఉపాధ్యాయురాలు తిరుమల భాయ్, విద్యాశాఖ ఐఆర్టీలు సరస్వతి, శ్రీనివాసారెడ్డి, భజన మండలి మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ భగవాన్ సత్యసాయి బాబా వారు చెప్పినటువంటి, ఆయన బోధించినటువంటి love all, serve all, help ever, hurt never అనేటువంటి, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, ఎవరిని బాధించకు, నొప్పించకు, అందరికీ సేవ చేయి అనేటువంటి సూత్రం ఆధారంగా ఈ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈరోజు కొమరోలులోని ప్రభుత్వ మా ఎలిమెంటరీ పాఠశాలలో విద్యార్థులకు వేసవిని సందర్భంగా వారికి పాదరక్షలు మరియు ఛత్రములు అనగా గొడుగులు పంచడమైనది. సందర్భం ఏమనగా రేపు 24వ తేదీ భగవాన్ సత్యసాయి బాబా వారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది.
ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రజలందరూ తమ ఓటు హక్కును ప్రశాంత వాతావరణంలో వినియోగించుకునేందుకు పోలీస్ వ్యవస్థ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసిందని సిఐ ఆవుల వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని గడియార స్తంభం కూడలిలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో అదనపు బలగాలు మాక్ డ్రిల్, లాంగ్ మార్చ్ కార్యక్రమాన్ని సిఐ ఆవుల వెంకటేశ్వర్లు పర్యవేక్షణలో నిర్వహించారు. ఎన్నికల సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని గడియార స్తంభం కూడలిలో BSF special force team mock drill నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించింది. పట్నంలోని ప్రధాన వీధుల్లో ముందుగా సాయుధ బలగాలు లాంగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ ఆవుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో పట్టణ రూరల్ ఎస్ఐలు అబ్దుల్ రహమాన్, వెంకటేశ్వర నాయక్, పోలీస్ సిబ్బంది, సాయుధ బలగాలు పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అశోక్ రెడ్డి నామినేషన్ మరియు విజయాన్ని కోరుకుంటూ జనసేన ఆధ్వర్యంలో రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అశోక్ రెడ్డి నామినేషన్ మరియు మే 13న జరిగే ఎలక్షన్ నందు అఖండ మెజారిటీతో గెలవాలని కోరుకుంటూ రాచర్ల మండల జనసేన నాయకురాలు ఉలాపు సుజాత ఆధ్వర్యంలో శివాలయంలో 101 కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. ఆంధ్రప్రదేశ్కి పట్టిన దరిద్రం మే 13న నశించిపోవాలని కోరారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కటకే యోగానంద మాట్లాడుతూ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, ఎన్డీఏ కూటమి అభ్యర్థి విజయం మన భవిష్యత్తు అని తెలిపారు. ఈ 20 రోజులు కష్టపడి మన కూటమి అభ్యర్థి అయిన అశోక్ రెడ్డిని ఘన విజయంతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాచర్ల మండల అధ్యక్షులు అలిశెట్టి వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి వెంకట్రావు, కార్తిక్, హరీష్, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు కటికే యోగానంద్, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టి ఆపదలో ఉన్న వారి అవసరాలు తీర్చడం బూచేపల్లి కుటుంబం తమకు నేర్పిన సేవ అని దర్శి వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సతీమణి నందిని పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండల పరిధిలోని హరిజనవాడ, బాప్టిస్ట్ నగర్, పాత పోలీస్ స్టేషన్, పాకనాటి రెడ్ల బజార్, శెట్టిగారు బజార్, మంచినీటి బావి తదితర ప్రాంతాల్లో బూచేపల్లి నందిని ఇంటింటికి తిరిగి మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో ఉన్న తన భర్త డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధికమైన గెలిపించాలని ప్రతి ఓటర్ను అభ్యర్థించారు. ప్రతి వీధిలో ప్రజలు అధిక సంఖ్యలో మరి విశేషంగా మహిళలు పాల్గొని పూల వర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రకాశం జిల్లా జడ్పీ చైర్మన్ వెంకయ్యమ్మ మాట్లాడుతూ మన తండ్రి మాజీ శాసనసభ్యులు బూచేపల్లి సుబ్బారెడ్డి ఆశయాలను నెరవేర్చుట శివప్రసాద్ రెడ్డి ఎన్నికల బరిలో ఉన్నారని ప్రతి ఒక్కరూ ఓటేసి గెలిపించి బూచేపల్లి ఆశయాలు నెరవేర్చడం దోహదపడాలని కోరారు. కార్యక్రమంలో Kurichadu major sarpanch Kesanapalli Kittaiah, ZPTC N Nagireddy, JCS convener Subbareddy, YSRCP మండల పార్టీ కన్వీనర్ ఎండా బత్తుల సుబ్బయ్య, ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు ముక్తిపూడి కిరణ్ బాబు, వైఎస్ఆర్సీపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు షేక్ సైదా తదితరులు పాల్గొన్నారు. ఎదురోజు బులెటిన్ మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.